హలో! నమస్తే అండి. బాగున్నారా? ఈరోజండి పొట్లకాయ ఆవ పెరుగు పచ్చడండి. మా అత్తయ్య గారు చేస్తున్నారు. ఈ మధ్య అన్నీ మా అత్తయ్య గారితోనే చేయిస్తున్నానండి. అంటే మా వారికి ఇష్టమైన వంటలు మాత్రం మా అత్తయ్య గారితో చేయిస్తున్నాను. అన్నీ కోసి అన్నీ ఇస్తున్నాను. అదండి. అది క్లీన్ చేసుకుని మొత్తం అన్నీ కూడా నీట్‌గా కడిగేసుకునండి. అలా గుండ్రంగా ముక్కలు కోసుకున్నాను. ఇది చాలా లేతకాయ అండి. అందులో గింజలు కూడా మనం తీయవలసిన అవసరం అయితే లేదు. ముదిరిదైతే తీసేసుకోవాలి, గట్టిగా ఉంటాయి కాబట్టి. దీన్నండి కడిగి పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో పోసుకునండి. ఒక గిన్నెలో మొత్తం అన్నీ స్టవ్ మీద అయితే మనం పెట్టేద్దామండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్, దాంతో సగం వాటర్ వేస్తే చాలండి, ఉడికిపోతాయి. అది మొత్తం మెత్తగా అవ్వకూడదండి. ముప్పావంతే మనకి బాయిల్ అవ్వాలి. లోపలికి సాల్ట్ వెళ్ళాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. వేసుకుని మనం మూత పెట్టేద్దాం. అది కదిపేసండి, మూత పెట్టేసుకుందాము. ఏమండి, ఇది మామూలు పెరుగు పచ్చడి నేను చేస్తాను, కానీ ఆవ పెట్టి మాత్రం నేను చేయనండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన పెరుగు పచ్చడి అన్నమాట. మూత పెట్టేసుకుందామండి. ఏమండి, ఒక్క కాయగూరతో ఎన్నో రకాలు చేస్తున్నారు. ఒక రాజస్థాన్లో ఒకలాగా, గుజరాత్లో ఒకలాగా, మహారాష్ట్రలో అలాగే మనం ఒకలా, అలా అన్నమాట. చాలా రకాలు చేయొచ్చండి. అది ఉడికిపోయింది కాబట్టి అది గట్టిగా పిండేసుకోవాలండి. నీరు ఏమన్నా ఉంటే నీళ్లు లేకుండా పిండుకుని ఒక దాంట్లోకి గిన్నెలోకి తీసేసుకోవాలండి. అది చల్లారిన తర్వాత కొంచెం పసుపు కూడా మనం వేసుకుని ఉడికించుకోవచ్చు. లేదంటే ఇప్పుడు కలిపేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవచ్చు, లేదంటే పోపులో కూడా వేసుకోవచ్చు అండి పసుపు. పచ్చిమిర్చి అండి, ఆ ముక్కలో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చూసారా ఎంత అయిందో, ఒక కాయ అండి అది. పెరుగండి, నేనైతే గట్టిగా తోడుపెట్టిందే వాడతాను దీనికి. పలచని దానికంటా కూడా హాఫ్ లీటరు పాలు అండి తోడు పెట్టాను, గట్టిగా కాసుకొని హాఫ్ లీటర్ కూడా పెరుగు పట్టేస్తుంది. అది కూడా వేసేస్తున్నారు, కానీ చాలా కమ్మగా ఉంటుందండి.
ఎవరైనా అందులో అండి నేను ఆవాలండి నూరాను. కొంచెం సాల్ట్ వేసి నూరుకోవాలండి, తొందరగా ముద్ద అవుతుందన్నమాట. అది కూడా వేసేసుకుంటున్నాము. ఒక స్పూన్ అండి, గట్టిగా అయితే ఒక 2 స్పూన్లు వేసుకోవచ్చు. చిన్న స్పూన్ అయితే 2, పెద్దదైతే 1. అందులో వేసి నేను ఇందులో గట్టిగా కొట్టానండి, బాగా నలిగింది. సాల్ట్ వేయకపోతే బాగా పైకి మొత్తం ఆవాలన్నీ ఎగురుతున్నాయి. కొంచెం సాల్ట్ వేసి కొట్టుకుంటే కొంచెం ముద్దగా అయ్యి అలా అయిపోయిందండి. మిక్సీలో కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను చిన్న చిన్నవన్నీ కూడా ఇందులోనే కొట్టేస్తానండి. ఇవన్నీ కలిపేసుకోవాలి. మీరు సాల్ట్ ఒకవేళ వేయలేదనుకోండి, కొంచెమన్నా వేసుకోవాలి. చూసుకోవాలండి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలి ఇందులో. ఇంక ఇది మనం పోపు చేసి వేసుకోవడం తప్ప దీన్ని ఏం కదపమండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ముక్కలు చేసి అందులో వేసేసుకోవాలండి. బాణలి పెట్టుకొని కొద్దిగా అయితే ఆయిల్ పోసుకున్నాము. మరీ చాలా తక్కువ పోసారు, అదే మళ్ళీ చూస్తున్నాను సరిపోతుందా అని అడిగితే లేదు కొంచెం పోయాలి అని మళ్ళీ నేను కొంచెం కొంచెంలోనే పోపు చేస్తానండి. ఎందుకంటే ఇంట్లోనే కదా, ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే నేను కొంచెం తగలనిస్తాను. మినప్పప్పు అండి, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవడమేనండి. ఏమండి, మీరు నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇది కొంచెం వేగే వరకు కదుపుకోవాలండి. కొంచెం హింగు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ పోపు అండి ఇందులో పెరుగు పచ్చట్లో వేసేసుకోవాలి. ఇంకా దాన్ని మనం ఏమీ చేయని అవసరం లేదండి, ఇందులో వేసేసుకోవడమే. అయిపోయిందండి మన పెరుగు పచ్చడి. ఇదంతా వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. చెప్పాను కదండి, సాల్ట్ ఒకసారి చూసుకోండి. నేను వేసింది అయితే మాకు సరిపోయింది కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం రాలేదు. అదే కొంతమంది కొంచెం వేసారంటే ఇవన్నీ కలిపేసరికి కొంచెం తక్కువ అవుతుందండి. నేను కొంచెం వేసాను, మీరు కూడా చూసుకుని వేసుకోండి సాల్ట్. పెరుగు అంతా కూడా హాఫ్ లీటర్ పెరుగు అయితే పట్టిందండి ఒక కాయకి. అయిపోయిందండి పెరుగు పచ్చడి.